మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలు మీకు శుభం కలుగునగాక. విశేషంగా సంవత్సరం ముగింపుకి ఆఖరి రోజులో ప్రభు మనలో ప్రవేశపెట్టారు. ప్రభు కనికరించి క్షేమాన్ని ఆరోగ్యాన్ని కృపిస్తే నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. అది దేవుని మహాకనికరాన్ని బట్టి జరుగుతుంది. ఈ 31వ తేదీని మనం ఒక్కసారి ఆగి ఆలకిస్తే మన జీవితంలో ఎన్ని కార్యాలు ఆయన చేశాడు, కార్యాలు చేసినాక నీవు చేయగలిగింది ఏమిటి? ప్రతి వాని జీవితంలో చివరి దినాన మనకు మనం లెక్కలు చూసుకుని ఆయన ఉపకారాలు తలపోసుకుంటూ ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అందుకే భక్తులు అంటాడు కదా, రక్షణ పాత్రను పట్టుకుని నేను ఆయన నామాన్ని గొప్ప చేస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. దేవుడు కృతజ్ఞతలు కోరుకుంటాడు. 10 మంది కుష్ఠరోగులను బాగు చేశాడు ఆయన. బాగుపడ్డాక వాళ్ళంతా ఎవరిదారిని వాళ్ళు వెళ్ళిపోయారు, ఒక్కడ మాత్రమే తిరిగి వచ్చాడు. అతడు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించడానికి ఆయన చేసిన ఉపకారం మరవకుండా ఆయన్ని కలవడానికి వచ్చాడు. అప్పుడు ఆయన అన్నమాట ఏమిటో తెలుసా? ఆ తొమ్మండుగురు ఎక్కడా అంటే, మేలు అందరికీ చేశాను కదా, నీ ఒక్కడివే రాగలిగావు, మిగిలిన వారు ఎక్కడ అంటే, ఇది మన జీవితానికి ఎప్పుడూ హెచ్చరిక చేస్తున్న బోర్డులాగా ఉంటుంది. మేలులు పొందుతున్నాం, మళ్ళీ ఆయనకు కనబడుతున్నామా? మేలులు పొందుతున్నాం, ఆయనకు స్తుతి చెల్లిస్తున్నామా? మేలులు పొందుతున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన పాదాల దగ్గర జీవితాన్ని సమర్పించుకుంటున్నామా? ఒక్కడ మాత్రం గమనించండి, ఇప్పటికి సంవత్సరం పాటు బతికించాడు, పోషించాడు, సంరక్షించాడు. పాపిగా ఉంటే రక్షించాడు, దూరమైతే దగ్గర చేర్చుకున్నాడు. చెడు సహవాసులుంటే మందిరంలో ఒలివ మొక్కలనాగా నాటాడు. కుటుంబాన్ని కాపాడాడు, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చాడు. ఒక క్షణం మనం వ్యక్తిగతంగా ఆలోచిస్తూ మన దేవుడు ఎన్ని ఘనకార్యాలు చేశాడే, వాటన్నిటిని తలపోసుకుంటే గుండె కృతజ్ఞతతో నింపబడాలిగా. నీ పెదవులు ఎల్లప్పుడూ ఆయన నామాన్ని ఉచ్చరిస్తూ గొప్ప చేయాలిగా. అలా చేస్తే నా దేవుడు నిన్ను దీవించడానికి ఇష్టపడతాడు. కీర్తనాకారుడు ఒక మాట రాశాడు. ఏమంటున్నాడంటే, దేవుని మహిమపరిచేవాడు అంటే ఎవరు దేవుని కృతజ్ఞతలు చెల్లిస్తారో వాళ్ళట దేవుని ద్వారా మరొక మేలు పొందడానికి దారిని చక్కపరుచుకున్నవారు అని చెప్పాడు. అంటే నువ్వు కృతజ్ఞత చెల్లించినప్పుడల్లా ఆయన రేపు ఇంకో మేలు చేయటానికి నువ్వు దారి సరళం చేసినట్టు. అంటే మేలు చేయకుండా ఉండడు.
మరి నీ జీవితంలో కృతజ్ఞత లేదనుకో, మరొక మేలు ధారాళంగా నీ దగ్గరకు రాదుగా. కావాలని అడగటానికి కూడా నీకు మనసు లేదుగా. నీ కృతజ్ఞత లేదు, మళ్ళా ఆయన ఏ ముఖం చూసి ఆయన దగ్గర మేలు అడగగలవు? ఈరోజు సేవకుడిగా, పెద్దవాడిగా మిమ్మల్ని బ్రతిమలాడుతూ చెబుతున్నాం, ఈ చివరి దినాన ప్రభు దగ్గర వంగండి, అందరూ కలిసి ప్రార్థన చేయండి. వ్యక్తిగతంగా నీకు వందనాలయ్యా, నీ కార్యాలకు వందనాలయ్యా, నీవు చేసిన ఉపకారాలకంటూ కృతజ్ఞతాస్తుతి చెల్లించి ఆయనకు బలిపీఠం కట్టడం మంచిది. బైబిల్లో ఒకసారి శత్రుమూకలు బహు తరుముతూ వచ్చారు. ఆ తరుముతూ వచ్చినప్పుడు విచిత్రం ఏమిటో తెలుసా? ఆ శత్రువుని దేవుడు వెళ్ళగొట్టేట్టుగా సమూయేలు ప్రార్థన చేశాడు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, సమూయేలు గ్రంథం ఈ 7వ అధ్యాయము చాలా తేటగా 12వ వచనంలో ఒక మాట రాయబడింది. అప్పుడు సమూయేలు రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దాన్ని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయము చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టారు. అంటే ఇంతకాలం దేవుడు మనకు మేలు చేశాడు. ఒక రాయి నిలబెట్టి ఇది మన దేవుడు చేసిన దానికి కృతజ్ఞత, ఇది సహాయపు రాయి. ఆ వచనం ఎంత ముచ్చటగా ఉందండి. ఇంతవరకు మనకు మేలు చేసిన దానికి నువ్వు ఆయన వైపు తిరిగి ఏం చెల్లించగలవు? వెండి ఇవ్వగలవా? ఆయన రుణం తీర్చుకోగలవా? కానీ నువ్వు చేయగలిగిందల్లా ఒక్కటే, ఆయన సన్నిధిలో మోకరించి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. ఆ లేఖనాలు ఎంత చక్కగా రాసిందో ఆ మాట. ఆయన ఒక రాయి తీసి ఎంతవరకు సహాయం చేశాను, ఇక రేపటి నుంచి ఆయన సహాయం చేయబోతున్నాడుగా, నూతన సంవత్సరంలో నిన్ను ప్రవేశపెట్టబోతున్నాడుగా, నీకు నీ బిడ్డలకు క్షేమం కలగాలిగా. మరి ఎంతవరకు చేసిన దానికి ఎంత ముట్ట చెప్పావు, ఎంతగా స్తుతించావు, ఎంతగా ఘనపరిచావు? ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం ఆగి ఆలకిస్తూ కృతజ్ఞతతో నీ జీవితం నింపబడాలి. కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి, కృతజ్ఞత కానుక సమర్పించాలి, కృతజ్ఞత కూడిక పెట్టాలి. దేవునికి ఎల్లప్పుడూ నువ్వు స్తుతి చెల్లించే వ్యక్తిలాగా ఉండు. నా దేవుడు నిన్ను రాబోయే దినాల్లో మేలుతో తృప్తిపరిచి నడిపించునుగాక. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయం. బిడను దీవించండి. సంవత్సరం ముగింపులో తీసుకుని వచ్చారు, మరొక సంవత్సరంలో ప్రవేశపెట్టండి. దానికి ముందు కృతజ్ఞత బలిపీఠం కట్టి నీకు వందనాలు చెబుతూ స్తుతిస్తూ ముందుకు సాగేట్టుగా దీవించండి. కుటుంబంతా కంచి వేసి కాపాడండి. పిల్లల్ని పెద్దలను ఆశీర్వదించండి. నూతన సంవత్సరం కొరకు సిద్ధపరచండి. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుతున్నాం తండ్రి, ఆమేన్.